వేసవికాలం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మనం గుర్తొచ్చే ఒకే ఒక పండు మామిడి పండు. ఇంట్లో చిన్నవాళ్ళ నుంచి కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరికైనా సరే ఈ మామిడి పండు ఇష్టం లేని వారు ఉండరు, తినని వారు ఉండరు. అయితే ఒక విషయం, ఒక మామిడి పండు మీకు క్యాన్సర్ వచ్చేలా చేస్తుందనే విషయం ఎప్పుడైనా విన్నారా? తెలుసుకుందాం. నేను మీ డాక్టర్ ఉదయ్, MedUnited Hospital, Amalapuram. ఒక మామిడి పండు తినడం వల్ల క్యాన్సర్ వస్తుందని చెప్పేసి అని మన భారతదేశంలో FDA recent గా మార్కెట్ లో ఉన్న 60% మామిడి పండ్లను సీజ్ చేసింది. ఎందుకంటే పచ్చిగా ఉన్న మామిడి పండ్లను కాల్షియం కార్బైడ్ అనే రసాయనం వాడి పచ్చిగా ఉన్న మామిడికాయలను పండిస్తున్నారు. దీని వలన ఏమవుతుందంటే ఈ కాల్షియం కార్బైడ్ అనేది క్యాన్సర్ రావడానికి కారకమవుతుంది. దీనివల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు కానీ, గుండె సమస్యలు కానీ, లివర్ సమస్యలు కానీ, ఈవెన్ న్యూరాలజీ సమస్యలు కూడా వస్తున్నాయి. అయితే భయపడద్దు. ఇటువంటి కాల్షియం కార్బైడ్ వాడిన మామిడి పండ్లను గుర్తించడం ఎలా? నేను మీకు 3 చిట్కాలు చెప్తాను, గమనించండి. ఒకటి, స్మెల్. ఖచ్చితంగా మామిడి పండు అనేది స్మెల్ వస్తూ ఉండాలి. స్మెల్ కనుక బాగా వచ్చిందంటే కనుక అది నేచురల్ పండు. రెండవది రంగు. రంగు అనేది ఇలా మీకు పూర్తిగా ఒకే రంగులో ఉందంటే కనుక ఖచ్చితంగా అది నేచురల్ పండు కానే కాదు, కెమికల్ వాడి ఉండాల్సింది. నేచురల్ పండు ఏమవుతుంది అంటే అక్కడక్కడక్కడ మీకు మచ్చలు ఉంటాయి, లేదా కొంచెం పచ్చగాను కొంచెం రంగులోగాను ఉంటుంది. మూడవది టచ్. మనం ముట్టుకునేటప్పుడు మామిడి పండు అనేది పచ్చి పచ్చిగా ఉందంటే కనుక, అంటే గట్టిగా ఉందంటే కనుక అది ఇంకా ముగ్గలేదు. పండింది ఎలా ఉంటుంది? మెత్తగా ఉంటుంది. కాబట్టి ఈ 3 చిట్కాలు తెలుసుకోండి. ఏది నేచురల్ గా పండింది, ఏది రసాయనంతో పండింది తెలుసుకోండి. మన ఆరోగ్యాన్ని కాపాడుకోండి.